మాట్లాడాం. ఇప్పుడు ఎంఆర్ఓ చోడవరంతో సుదీర్ఘంగా చర్చించాం. మొత్తం సమస్యల వారికి చెప్పాం. వారేమంటారు, ఇది మా దృష్టిలో ఉంది, ఎప్పటికప్పుడు మేము నోటీస్ ఇస్తున్నాం, కొన్నిసార్లు ట్రాక్టర్ సీజ్ చేసాం, కొన్నిసార్లు ఫైన్ వేసాం అంటారు. అయినా దందా ఎలా జరుగుతుంది? మరి మీరు అంత గట్టిగా పనిచేస్తే, మీరు అంత అక్రమార్కమే నిజంగా ఉక్కుపాదం మోపేస్తే మరి దందా ఎలా జరుగుతుంది? మీకు మేము చూపిస్తాం కదా వీడియోలు, మీకు లైవ్ పెట్టాం కదా వీడియో, లైవ్ కాల్ చేసి చూపించాం కదా గౌరవరంలో జరుగుతున్న శారదా నదిలో జరుగుతున్న దందాని. మరి ఎలా జరుగుతుంది అంటే ఇందులో అధికారులు పాత్ర సగం సగంగా ఉందా? మీరైనా ఒత్తాసు పలుకుతున్నారా? లేదు రాజకీయ ప్రలోభాలకు లొంగి మీరేమైనా చూసే చూడనట్టు వదిలేస్తున్నారా? ఎంఆర్ఓ గారు మనం కోరుతుంది అదే, నిన్న విజిలెన్స్ ఎస్పీ గారు కూడా చెప్పింది అదే, కలెక్టర్ గారు కూడా కలిసి చెప్పబోతుంది అదే, ఏడీ మైన్స్ అనకాపల్లి గారిని మనం పర్సనల్గా నేను మాట్లాడింది కూడా అదే. దయచేసి శారదా నదిని రక్షించండి. అనాదిగా శతాబ్దాలుగా శారదా నది ఒడ్డున ఉన్న మా గ్రామాలకి ఆ వచ్చే నీరు నీరు అది మా కాలువల ద్వారా వచ్చే నీరు మాత్రం మా మా వ్యవసాయానికి అదొక ఆధారం. చోడవరంలో ఓన్లీ వ్యవసాయం ఉంది, ఏముంది మా దగ్గర? మాకు వ్యవసాయానికి సహకరించే మా శారదా నది, మా శారదా నది మా తల్లి లాంటిది. తల్లి గర్భంలో కత్తి పెట్టి పొడి చేస్తే ఎంత బాధ అనిపిస్తుందో నేను చాలా ఎమోషనల్ చెప్తున్నాను మీకు. నేను గౌరవరంలో చూసినప్పుడు, లక్కవరంలో చూసినప్పుడు చాలా బాధ అనిపించింది. ఒక నదిని ఇలా తవ్వేస్తే ఇది నదిగా ఎలా ఉంటుంది? అఖాతంగా మారిపోతుంది. అంటే భవిష్యత్తులో అది ఒక భూమిలా మారిపోతుంది. నది ప్రవహించాలి. మీరు సముద్రం మాదిరిగా తవ్వేస్తుంటేలా ప్రవహిస్తున్న నది నుంచి వచ్చే కాలువ నుంచి వచ్చే నీటితో వచ్చే పంటలతో మేము బ్రతికి పది మంది బ్రతికించే వ్యవస్థ మా చోడవరాన్ని. మమ్మల్ని మీరు తొక్కేస్తారా? మీరు విశాఖపట్నం నుంచి పై ప్రాంతాల నుంచి వచ్చిన బడా వ్యాపారులు మీరు మమ్మల్ని దందా చేస్తారా? మా ఇసుకను తవ్వి పట్టుకుపోతే, మా నది గర్భాలు చీలిపోతే, మా కాలువలు ఎండిపోతే, మా వ్యవసాయ పొలాలు ఎండిపోతే మా జీవనం సాగించేదిరా? ఇప్పటికే చోడవరం షుగర్ ఫ్యాక్టరీ మీద ఆధారపడిన రైతులు సర్వనాశనం అయిపోయారని బాధపడుతుంటే, ప్రధాన రహదారులన్నీ ఛిద్రమైపోయి బాధపడుతుంటే, పడిపోయిన వంతులు చూసి ఏం చేయాలని నిస్సహాయ స్థితిలో బాధపడుతుంటే, ప్రభుత్వాన్ని కాళ్ళు చేతులు పట్టుకుని ఏదో చేసుకోవాలనే ఒక సత్సంకల్పంతో మేము తిరుగుతుంటే, మీరు మా మీద దందాకు వచ్చి ప్రభుత్వ నిబంధనలు వ్యతిరేకంగా, ప్రభుత్వం అంటే లెక్కలేనితనంగా అధికారులు మీరు వశపరుచుకున్నారా, అధికారులు భయభ్రాంతులు చేశారో తెలియదు, కానీ అధికారుల తాలూకా సామర్థ్యానికి మీరు పరీక్ష పెడుతున్నారు. కూటమిలో ఉన్న మాలాంటి నాయకులతో ఈవేళ ఎలా మాట్లాడాలి మేము? అంటే మేము మేము రోడ్డుకి ధర్నా చేయించాలనుకుంటున్నారు. వీళ్ళు అధికారులు ఎంఆర్ఓ గారు కూడా అడుగుతున్నాం మేము, మీరు చేసే పనుల వల్ల, మీ నిర్లక్ష్యం వల్ల, మీ అశ్రద్ధ వల్ల ఇవాళ ఎలయన్స్లో ఉన్న జనసేన పార్టీ కూడా రోడ్డు మీద తీసుకొచ్చే పరిస్థితి మీరు కల్పిస్తున్నారు. ఒకవేళ మీరు రోడ్డు మీద రావడం జరిగితే దాని బాధ్యత స్థానిక అధికారులు మాత్రం వహించాలి. ఇది కళ్యాణ్ గారికి, చంద్రబాబు గారికి సంబంధం లేదు. మా చోడవరం ప్రయోజనం కాపాడుకోవడానికి అవసరమైతే రోడ్డు ఎక్కే పరిస్థితి కూడా వచ్చేస్తుంది. అధికారంలో ఉన్న మా పార్టీ మేమెందుకు రోడ్డు ఎక్కాలి? కేవలం మీరు చేసే తప్పుడు వల్ల, మాఫియా దందాల వల్ల మేము రోడ్డు ఎక్కాలా? మా రైతుల జీవితాలు నాశనం కావాలా?
రెండు పంటలు లేవు, మూడు పంటలు లేవు, పండే ఒక పంట కూడా పండుతుందో లేదో తెలియదు. వర్షాధార భూములకి ఆ ఉన్న ఏకైక దిక్కు శారదా నది చోడవరం మండలం ప్రవహించడం మా తప్ప. ఈ శారదా నది మీద గతంలో బల్లిడి సత్యరావు గారి దగ్గర నుంచి ఎంతోమంది నాయకులు అప్పట్లో కాలువలు ఏర్పరిచి, వేచల పాలవల గారు కాలువలు ఏర్పరిచి ఆ కాలువను విధ్వంసం చేసి కాలువలు పైకి వెళ్ళిపోయినాయి, నది కిందకి వెళ్ళిపోయింది. ఎలా వస్తుంది మాకు నీరు? ఇంకా అవకాశం ఉంటే నదీ ప్రవాహాన్ని ఇంప్రూవ్ చేసి మా కాలువల్ని మీరు స్ట్రెంథెన్ చేస్తారనుకుంటాం. కానీ అధికారుల్ని, ఇరిగేషన్ అధికారులు కూడా అంతే. మీ నదీ గర్భంలో ఇంత విచ్చలవిడిగా మైనింగ్ అవుతున్నప్పుడు కనీసం బోర్డు పెట్టారా, ఒక హెచ్చరిక జారీ చేశారా, ఒక దండోరా వేయించారా, ఒక అధికారిని పంపించారా? ఒక్కసారి మీరు ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేశారా విత్ పోలీస్? పోలీస్ అధికారిని తీసుకుని గ్రామంలో ఒక సమావేశం ఎందుకు నిర్వహించలేకపోతున్నారు? గ్రామ ప్రజలతో, గ్రామ నాయకులతో లక్కవరం, గౌరవరం, సేమినాపల్లిలో ఎందుకు మీరు ఒక సమావేశం నిర్వహించలేకపోతున్నారు? ఏ మీకు జీతపత్యాలు తీసుకున్న అధికారులే కదా మీరు. ఇక్కడేమో పోలీస్ అధికారులు ఉన్నారు, ఇరిగేషన్ అధికారులు ఉన్నారు, పంచాయతీరాజ్ అధికారులు.